ప్రతి నెలకొకసారి తిరుపతి వెంకటేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవటం కె రాఘవేంద్రరావుకు అలవాటు. మద్రాసుకు తిరుపతి దగ్గరే కాబట్టి కారులోనే వెళ్లేవారు. తోడుగా ఎవరో ఒకరిని వెంట పెట్టుకుని వెళ్లేవారు. ఆ రోజు రచయిత శ్రీనివాస చక్రవర్తిని వెంట పెట్టుకుని తిరుపతికి బయలుదేరారు రాఘవేంద్రరావు. పిచ్చాపాటి కబుర్లతో పాటు తన దగ్గరున్న స్టోరీ లైన్ చెప్పుకొచ్చారు. శ్రీనివాస చక్రవర్తి ఓ దేవకన్య అనుకోకుండా భూలోకానికి వచ్చి ఒక మానవుడితో ప్రేమలో పడుతుంది. అది కథాంశం. రాఘవేంద్రరావుకు బాగా నచ్చింది. మద్రాసుకు రాగానే అశ్వినీదత్కు ఫోన్ చేసి, చిరంజీవితో మనం సినిమా చేయాలనుకుంటున్నాం కదా, శ్రీనివాస్ చక్రవర్తి దగ్గర మంచి లైన్ ఉంది, విను అని పురమాయించారు రాఘవేంద్రరావు. అశ్వినీదత్ అంతకుముందు ఆఖరి పోరాటం తీశారు. చిరంజీవి డేట్స్ ఇవ్వటంతో మంచి కథ కోసం అన్వేషిస్తున్నారు. శ్రీనివాస చక్రవర్తిని పిలిచి కథ అడిగారు. ఆ ఒక్క లైన్ తప్ప ఆయన దగ్గర మొత్తం కథ లేదు. మద్రాసులో తను కొత్తగా కొన్న అపార్ట్మెంటులో అశ్వినీదత్ కథా చర్చలు మొదలుపెట్టారు. జంధ్యాల, యండమూరి వీరేంద్రనాథ్ దాదాపు 4-5 రోజులు కూర్చొని ఈ కథను ఒక కొలిక్కి తీసుకొచ్చారు. ఈ ఫ్యాంటసీ ఎంతవరకు వర్కౌట్ అవుతుందనే సందేహం ఒక దశలో అశ్వినీదత్కు కలిగింది. హిందీలో అప్పుడే మిస్టర్ ఇండియా సినిమా వచ్చింది. దానిని తెలుగులో రీమేక్ చేస్తే బాగుంటుందనుకోని తర్వాత వద్దు అనుకున్నారు. హీరో దగ్గర ఉన్న అనాథ పాపకు కాలు విరుగుతుంది. బోలెడంత డబ్బు కావాలి. రాకెట్ ద్వారా చంద్రమండలంలోకి వెళ్తే బోలెడంత డబ్బు ఇస్తామంటారు. పాప కోసం రాకెట్ ఎక్కుతాడు హీరో. అక్కడ చంద్రమండలంలో హీరోయిన్ కలుస్తుంది. ఇది మొదట తయారైన కథ. ఇది చిరంజీవికి చెబితే చంద్రమండలం కన్నా మానస సరోవరం ఒకటి సృష్టించి అక్కడికి వెళ్ళినట్టుగా చూపిస్తే బాగుంటుంది కదా అని సూచించారు. అందరికీ ఆ సలహా నచ్చింది. ఇక అక్కడి నుండి కథ శరవేగంగా తయారైంది. దేవేంద్రుడు కూతురు ఇంద్రజకు మొదట్నుంచి శ్రీదేవినే అనుకున్నారు. వైజయంతి మూవీస్లో అప్పటి అడవి సింహాలు ఆఖరి పోరాటం చేశారమ్మ. ఇళయరాజా కథ విని యథాతథగా తీస్తే ఏడాది ఆడుతుందని చెప్పారు. ఇళయరాజా ఆధ్వర్యంలో మొదట 6 పాటలు సిద్ధమయ్యాయి. అన్నీ వేటూరి రాశారు. ఆ రోజు ఎందుకనో వేటూరిని కలవటానికి వెళ్లారు ఎండమూరి. ఆయన ఒక్కరే కూర్చొని తనననా అబ్బా దెబ్బా అంటూ సరదాగా పాడుకుంటున్నారు. ఇదేదో బాగుందని ఇళయరాజాకు చెప్పారు ఎండమూరి. వెంటనే ఇళయరాజా ట్యూన్ కట్టడం, వేటూరి అబ్బని తీయని దెబ్బ అంటూ పాట రాయటం జరిగిపోయాయి. ఈ పాట కోసం కథలో మళ్లీ చిన్న చిన్న మార్పులు చేశారు. 5-6 సన్నివేశాలు పెంచారు. కారు బ్రేకులు పాడవటం, దేవకన్యను హీరో చెంపదెబ్బ కొట్టడం, తర్వాత ఆమె కనపడకుండా పోవటం, ఇలాంటి సన్నివేశాలు చేర్చారు. మాంత్రికుడు మహాదృష్ట పాత్రకు అమరీష్ పురిని తీసుకున్నారు. అంతకుముందే ఆయన ఆఖరి పోరాటంలో నటించారు. మొదట ఈ చిత్రానికి భూలోక వీరు అనే టైటిల్ అనుకున్నారు. తర్వాత శ్రీదేవికి ఉన్న ఇమేజ్ దృష్ట్యా జగదేక వీరుడు అతిలోక సుందరి అని పెట్టారు. ఈ టైటిల్ లెంతీగా ఉందని చాలా మంది కామెంట్స్ చేశారు. 1989 జులై 20 నుంచి నిరవధికంగా లైట్ బాయ్స్ సమ్మె వల్ల మద్రాస్ చిత్రరంగం స్తంభించిపోయింది. అందుకే ఈ చిత్రాన్ని లాంఛనంగా ఆగస్టు 9న బెంగళూరులోని కాంటీరవ స్టూడియోలో మొదలుపెట్టారు. చిరంజీవి శ్రీదేవిలపై చిత్రీకరించిన ముహూర్తపు సన్నివేశానికి కన్నడ హీరో రవిచంద్రన్ క్లాప్ ఇవ్వగా ఏ కోదండరామరెడ్డి కెమెరా స్విచ్ ఆన్ చేశారు. దాసరి నారాయణరావు గౌరవ దర్శకత్వం వహించారు. సెప్టెంబర్ 11న మద్రాసులోని ఏవీఎం స్టూడియోలోని రెండో ఫ్లోర్లో వేసిన ఫోటో స్టూడియో సెట్లో రెగ్యులర్ షూటింగ్ మొదలైంది. మద్రాస్, ఊటీ, కులుమనాలి, వైజాగ్, అరకులోయ ప్రాంతాల్లో చిత్రీకరణ జరిపారు. మన భారతం పాటను అరకులోయ సమీపంలోని బొర్రా గుహలో తీశారు. బౌద్ధ భిక్షు గెటప్పులో ఉండే అమ్రీష్ పురి వెనుక సుమారు 100కు పైగా అనుచరులుంటారు. అందరివి బోడిగుండ్లే. కేవలం ఈ గుండ్ల కోసమే 4 లక్షలు ఖర్చు పెట్టారు. సాధారణంగా షిఫ్టుకు 60 నుంచి 70 తీసుకునే జూనియర్ ఆర్టిస్టులు గుండు గీయించుకుని నటించడానికి 350 రూపాయలు తీసుకున్నారు. ఈ చిత్రం కోసం కళాదర్శకుడు చలం పర్యవేక్షణలో 7 సెట్లు వేశారు. ఊటీలోని సరస్సు దగ్గర హీరో హౌస్ సెట్టును నిర్మించారు. ఏవీఎం స్టూడియోలో అమ్యూజ్మెంట్ పార్క్ సెట్టు వేశారు. ఆసియాలోని అతిపెద్ద ఫ్లోర్ అయిన వాహిని స్టూడియోలో 8 ఫ్లోర్లో ఇంద్రలోకం సెట్టు వేసుకున్నారు. విజయ ప్రొడక్షన్స్ అధినేత బి నాగిరెడ్డి రోజూ పొద్దున్నే మార్నింగ్ వాక్కు వచ్చేవారు. ఈ సెట్టు స్కెచ్ చూసి మా విజయ బ్యానర్ మీద తీసిన సినిమాల తర్వాత ఇంత పెద్ద సెట్టు వేస్తున్నారు, నాకెంతో ఆనందంగా ఉంది, నువ్వేమనుకోకపోతే రోజూ నేను వచ్చి సెట్టు నిర్మాణాన్ని పర్యవేక్షిస్తాను అని అశ్విని దత్తుకు చెప్పారు. సెట్టు ఉన్నన్నాళ్ళు ఆయన ఉదయాన్నే వెళ్లి ఎంతో ఇష్టంగా సెట్టు పనులు చేసేవారు. ప్రియతమా పాటను 102 డిగ్రీల జ్వరంతోనే పూర్తి చేశారు చిరంజీవి. పాట పూర్తి కాకపోతే రిలీజ్ లేట్ అవుతుందని, అందుకే అందరూ ఎంత వద్దు అని వారించినా జ్వరం, అలసట తెలియకుండానే ఈ పాటను పూర్తి చేశారు. పాట పూర్తి కాగానే వాహిని స్టూడియో సమీపంలో ఉన్న విజయ హాస్పిటల్లో చేరి 3 రోజులు స్పృహ లేకుండా ఉన్నారు. 1989 మే 9న విపరీతమైన తుఫాను రోజే ఈ సినిమా విడుదలైంది. తుఫాను ధాటికి విజయవాడ అవతల రైల్వే లైన్లు కొట్టుకుపోయాయి. ఔరా ట్రైన్లో ఈ ప్రింట్ ఆఖరి విజయవాడ వరకు వెళ్లి ఆగిపోయింది. ఆపే వెళ్లే దారి లేదు. చాలా చోట్ల ఉదయం 11 గంటల ఆట వేశారు. అక్కడితో ఆపేశారు. పాపం అశ్విని దత్ మనసులో కూడా మేఘాలు కమ్ముకున్నాయి. సినిమా పరిస్థితి ఏమిటో అర్థం కావటం లేదు. విజయవాడలో తన ఇంట్లో భోజనానికి కూర్చునేసరికి కరెంటు పోయింది. ఉన్న డబ్బంతా ఈ సినిమాకి పెట్టేశాం. అది ఫ్లాప్ అయితే ఇక జీవితమంతా చీకటేనన్న ఆలోచన అశ్విని దత్ భార్య ఏం కాదు, తుఫాను తగ్గగానే సినిమా తుఫాన్లా దూసుకెళ్తుంది అని ధైర్యం చెప్పారు. 14వ తేదీకి తుఫాను తెరపిచ్చింది. అశ్విని దత్, రాఘవేంద్రరావు భయపడుతూనే గుంటూరు వెళ్లారు. మంగా 70 mm థియేటర్లో ఆ రోజే మళ్లీ షో మొదలుపెట్టారు. లోపలికి వెళ్లి చూస్తే ప్రేక్షకులు చప్పట్లు కేకలతో పూనకం వచ్చినట్టు ఊగిపోతున్నారు.
హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. తర్వాత తెనాలి వెళ్లారు. సరిగ్గా అదే సమయానికి తుఫాను బాధితుల్ని పర్యటిస్తూ ఎన్టీఆర్ వచ్చారు. మీ సినిమాకి మంచి రిపోర్టు ఉంది, బాగుంటుందిలే అన్నారు. తెనాలి నుంచి వెళ్తుంటే పెద్ద సంచులు ముఠా కట్టుకున్న ఒక సైకిలతను వీళ్లను ఆపి, ఇప్పుడే చూశాను సినిమా, పెద్ద హిట్, 25 వారాలు గ్యారంటీ అన్నారు. మొదట్లో పాటలు స్లోగా ఉన్నాయని, చిరంజీవి మార్క్ స్పీడ్ స్టెప్స్ లేవని నిరాశపడిన అభిమానులు ఆ తర్వాత పాటల్లోని మాధుర్యానికి మంత్రముగ్ధులైపోయారు. ఇక అక్కడి నుంచి జగదేక వీరుడు అతిలోక సుందరి బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల కుంభవర్షం సృష్టించింది. ఎక్కడ చూసినా ఈ సినిమా గురించే చర్చలు. 46 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శితమైంది. హైదరాబాద్లోని లాల్ బహదూర్ స్టేడియంలో చిరంజీవి పుట్టినరోజు నాడు శతదినోత్సవం జరిగింది. ఉత్తమ సంగీత దర్శకుడిగా ఇళయరాజా, ఉత్తమ కళా దర్శకుడిగా చలం, నృత్య దర్శకుడిగా సుందరం, ఉత్తమ శబ్దగ్రాహకుడిగా ఏఆర్ స్వామిరాజన్, ఉత్తమ కాస్ట్యూమర్గా ఎం కృష్ణ రాష్ట్ర ప్రభుత్వం నంది అవార్డులు గెలుపొందారు.
యువచిత్ర ఆర్ట్స్ పతాకంపై స్టార్ డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీలో శోభన, నిరోష కథానాయకులు కాగా నవరస నటనా సార్వభౌమ కైకాల సత్యనారాయణ, ఊర్వశి, శారద కీలక పాత్రలు పోషించారు. కెరియర్లో 50వ చిత్రమైన ఎటువంటి కమర్షియల్ హంగులకు పోకుండా కుటుంబ కథా చిత్రాన్ని ఎంపిక చేసుకొని ప్రేక్షకాభిమానులను అలరించారు బాలయ్య. నందమూరి బాలకృష్ణ ఈ పేరు చెబితే అభిమానులకు పూనకాలే. ఆయన పంచ్ డైలాగ్ విసిరితే థియేటర్లలో డైనమైట్ పేలినట్లు దద్దరిల్లిపోతాయి. బాలయ్యలానే ఆయన ఫ్యాన్స్ కూడా ఊరమాస్. ఇప్పటికే చాలాసార్లు బాలయ్య డ్రెస్సింగ్ స్టైల్ నుంచి మీస కట్టు వరకు చాలామంది అభిమానులు ఆయన్ని ఫాలో అయ్యారు. అలాంటిది బాలయ్య సినిమాలో ఒక్క ఫైట్ సీన్ కూడా లేదు అంటే నమ్ముతారా? అయితే మీరు ఖచ్చితంగా నమ్మాలి. ఈ సినిమాలో బాలయ్య ఒక్క ఫైట్ కూడా లేకుండా సినిమాలో నటించారు. అయితే ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకు బ్రహ్మరథం పట్టారు. కేవి మహదేవన్ స్వరపరిచిన పాటలు, నేపథ్య సంగీతం, A Vincent, Ajay Vincent camera work, Acharya Athreya, Veturi, Sirivennela పాటలు, తనికెళ్ల భరణి, భమిడిపాటి రాధాకృష్ణ, జి సత్యమూర్తి, వినాయక శర్మ రాసిన మాటలు సినిమాకు ప్లస్ అయ్యాయి. బాలయ్య నటన, కామెడీ టైమింగ్, డాన్సులు అభిమానులను అలరించాయి. ఈ సినిమాలో ఒక్క ఫైట్ కూడా లేకపోవడం విశేషం. బాలయ్య నట జీవితంలో నారీ నారీ నడుమ మురారి ప్రత్యేకమైన చిత్రమని చెప్పొచ్చు. ఏది ఏమైనా బాలయ్య రికార్డు రారాజు అని నిరూపించారు.